దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి ఆన్లైన్లో మిమ్మల్ని కలుసుకొని దేవుని వాక్యములు నా మాట ద్వారా, నా నోటి ద్వారా ఏ విధంగా మాట్లాడుతున్నారో అది వివరించడానికి నేను ఈ విధంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదట దేవాది దేవుడికి వందనాలు, అలాగే మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మాట్లాడింది నేను కానీ మాట్లాడించేవాడు తండ్రి అయిన దేవుడు. ఈరోజు మనము లోకములో ఆశలు విడిచిపెట్టేసి ఆరాధన సమయంలో మనం ఈరోజు ఇక్కడ కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నామంటే, ప్రియ జనాంగమా, మనము దేవుడికి ఎంత లోబడి ఉన్నామో, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతాడు అని ఆలోచన జ్ఞానంతో ఇక్కడ మనం కూర్చున్నాం. పరమ తండ్రి అయిన దేవునికి ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మీలో లోతు భార్య ఉప్పు స్తంభం అయిందని ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. మీలో కూడా లోతు భార్య ఉప్పు స్తంభం అయింది. ఆ లోతు భార్యకున్న గుణగణాలు ఈరోజు మీకున్నాయా, లేక మీకున్నాయా, లేక నాకున్నాయా? అంటే ఒక స్త్రీకి ఉన్నది పురుషుడికైనే కాదు, కానీ ఆ గుణగణాలు మనలో ఉన్నాయా? ఉంటే పరిశీలించుకోండి, పరిశీలించుకోండి, పరిశోధించుకోండి. దేవుడి దగ్గర అంటున్నాడు, ప్రభువా నన్ను పరిశీలించి పరిశోధించు అని భక్తుడు అంటున్నాడు. మనం ఈరోజు లోతు భార్యకున్న గుణగణాలు మనలో ఉన్నాయా ప్రభా? ఈరోజు మనం దేవుడు మాట్లాడుతున్నాడు. అవునండి, ఈరోజు ఒక భార్య భర్త మాట వినక, ఒక భార్య భర్త మాట వినక చేసిన తప్పుకి ఏమవుతుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ స్థితిలో ఉంటుంది, ఏ పరిస్థితిలో ఉంటుంది, మన జీవితం ఎలా మారుతుంది, మన పిల్లలు, మనమే కాదు మన పిల్లలు ఏ విధంగా ఉంటారు, మన పెంపకమేనండి మన పిల్లలు నడవడిక. భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తే వారిని చూసి వారి పిల్లలు అన్యోన్యంగా పెరుగుతారు, వారిని చూసి వారి పిల్లలు సక్రమంగా పెరుగుతారు, వారిని చూసి వారి పిల్లలు ఆనందంగానూ ఉంటారు, ఎదుటి వారికి మాదిరికరంగాను కనిపిస్తారు. ఎందుకంటే క్రీస్తుని వెంబడించిన ప్రతి ఒక్కరిము కూడా పాపము చేయొద్దని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఈరోజు పాపము చేయని నరుడు ఏ ఒక్కడూ లేడు. పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మేలును పొందలేక నశించిపోతున్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ ఈరోజు మనందరం ఏ విధంగా ఉన్నాం? ఏ జనాంగమా? లోతు భార్య ఏం చేసింది? సో లోతుకి చెప్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను నాశనము చేస్తాను, ఇక్కడ అందరూ కూడా పాపము చేసిన వాళ్ళే, ఏ ఒక్కరు కూడా నీతిమంతుడు లేడు, కనుక ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను నాశనం చేస్తాను, నిన్నును బట్టి నీ పిల్లలను, నీ ఇద్దరు కుమార్తెలను, నీ భార్యను రక్షిస్తాను, నీవు వెళ్ళిపో, ఈ గ్రామం విడిచి వెళ్ళిపోయి దేశం విడిచి వెళ్ళిపో అని చెప్పినప్పుడు లోతు ఎంత బాధపడ్డాడు, కన్నీరు కార్చాడు. కానీ దేవుడు ఒకటే అన్నప్పుడు, నీవు నీ పిల్లలను భార్యను తీసుకుని వెళ్ళిపో అనేటప్పుడు తన పిల్లలను భార్యను తీసుకుని వెళ్ళిపోతుంటే లోతు భార్య లోతు చెప్పిన మాటకు విధేయత చూపించుకుంటా లోకం వైపు చూస్తూ దేవుడు దాన్ని నాశనం చేస్తాననేసి అన్నాడు. ఏ విధంగా నాశనం చేస్తాడు అని లోతు వెళుతున్నాడు, తన పిల్లలు వెళుతున్నారు. కానీ ముందుకు వెళుతుంటే లోతు భార్య ఒక్కసారి వెనక్కి చూసింది. ఏమైందండి? ఉప్పు స్తంభం అయింది. నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈరోజు నాలో ఉన్న పరిస్థితి ఏమై ఉంది? మనము దేవుని దగ్గరికి వస్తూ లోకం వైపు చూస్తున్నావా ప్రియ సంగమా? లోకం వైపు చూస్తున్నావా ప్రియ జనాంగమా? ఈరోజు దేవుడు అంటున్నాడు, లోకం వద్దు, పాపంలోనికి పోకు. ఎందుకంటే లోకము పాపముతో సమానము. ఎందుకంటే ఈ లోకములో ఉన్న సమస్తం, సూర్యుడి కింద ఉన్న సమస్తము కూడా పెంటవలే ఎంచి ఉన్నానని అపొస్తలుడైన పౌలు అన్నాడు. ఎందుకంటే ఇది మనకి ఈ లోకములో ఉన్నంత వరకే. ఈ లోకాన్ని మనం విడిచిపెట్టి పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు ఇది ఏది కూడా శాశ్వతమైనది, శాశ్వతమైనది ఏది కూడా మనకి లేదు పరలోక రాజ్యము తప్ప. ఈ మాట గ్రహించలేని స్థితిలో లోతు భార్య ఏమైంది? పాపములో పడిపోయిందండి. భార్య చెప్పిన, తండ్రి భర్త చెప్పిన మాట వినక ఒక్కసారి వెనక్కి చూసింది. ఆ వెనక్కి చూసినప్పుడు పాపములోకి వెళ్ళింది. నువ్వు పాపములో నుంచే నిన్ను దేవుడు విడిచిపెట్టాడు. పాపంలో నుంచే నిన్ను దేవుడు తీసుకొని వచ్చాడు. నీవు ఈ రోజు దేవుని బిడ్డగాను, దేవుని కుమార్తెగాను, దేవుని సేవకుడు గాను, దేవుడి సేవకురాలుగాను, ఒక సేవకుల జనాంగానికి, సంఘానికి ఒక అధిపతిగాను, అధికారిగాను, ఒక సేవకురాలుగాను నిన్ను నియమించినప్పుడు లోకములో పాపము చేయొద్దని దేవుడు చెబుతున్న మాటను, భర్త చెబుతున్న మాటను వినకుండా, విధేయత చూపించకుండా లోకం వైపు నువ్వు చూస్తే ఏమైంది? అదే విధంగా మనము ఒకవేళ ఆ ఆలోచన మనలో ఉన్నట్లయితే, ఆ ఆలోచన మనలో ఉన్నట్లయితే ఇప్పుడే విడిచిపెట్టేసేయండి, తుడిచిపెట్టేసేయండి. ఎందుకంటే దేవుడు అది కాదు, లోకము కాదు, పరలోక రాజ్యం మనకు కావాలి. పరలోక రాజ్యము వారసులుగా ఉండాలి. ఆ రోజు భార్య, లోతు భార్య లోతు మాట విన్నట్లయితే లోతు కున్న ఇద్దరు కుమార్తెలు కూడా పాపము చేయరు. బైబిల్ జీవ గ్రంథములో లిఖించబడరు. అనేక మంది అంటారు, లోతు భార్య బిడ్డలు ఇద్దరు పాపము చేశారే, ఆ పాపము చేశారే, పాపము చేశారే, దేవుడు అలాంటి వాడు ఇలాంటి వాడు అంటాడు. కానీ పాపము చేయడానికి దేవుడు చెప్పలేదు, కానీ పాపము చేయొద్దనే చెప్పాడు దేవుడు. పాపము చేయమని దేవుడు చెప్పలేదు, కానీ పాపము చేయొద్దనే చెప్పాడు. పాపము చేయొద్దనే చెప్పినప్పుడు లోతు భార్య వెనక్కి చూడకుండా భర్తతో పాటు ముందుకు వెళ్ళినట్లయితే, భర్తతో పాటు ముందుకు వెళ్ళినట్లయితే ఇద్దరు కుమార్తెలు కూడా రక్షించబడతారు. పాపము చేయాలన్న ఆలోచన ఉండదు. ఎందుకంటే తన భార్య తన వెంట ఉంది కనుక, తన తల్లి తన వెంట ఉన్నది కనుక సంరక్షణతో తన బిడ్డలను ఏ విధంగా సాకాలో తనకు తెలుసు, ఆ విధంగా వారు సాకబడతారు. ఆ విధంగా వారు సంరక్షణలో దేవుని బిడ్డలుగా వారు వెళతారు. ఎందుకంటే దేవుని మాట వినకుండా, లోతు మాట వినకుండా పాపములోనికి వెళ్ళింది కనుక ఏమైందండి? ఆమె ఉప్పు స్తంభముగా మారింది. తన ఇద్దరు కుమార్తెలు కూడా పాపములోనికి నెట్టవేయబడ్డారు. అదే విధంగా భర్తను విడిచి ఎవరైతే ఈరోజు దేవుని మాట విడిచి ఎవరైతే ఈ లోకములో ఉంటున్నారో వారందరూ కూడా ఈరోజు దేవుని మాటలు గ్రహించాలి, దేవుని మాటలు వినాలి, దేవుణ్ణి నమ్మాలి, ఆయనకి విధేయత చూపించాలి. ఎందుకంటే నాకేం చేశాడులే దేవుడు అంటే, నీకేం చేశాడు? నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీకేం చేశాడు? నీ కొరకు రక్తాన్ని కార్చాడు. నీకేం చేశాడు? కల్వరి శిలువ కొండ మీద నిన్ను రక్షించుకున్నాడు. తన ప్రాణాన్ని స్వకీయ రక్తాన్ని ఇచ్చి ధారపోసి ఆయన నిన్ను రక్షించుకున్న సజీవమైన దేవుడు నాకేం చేశాడు? ఆయన నమ్ముకున్నంత నాకు ఏం ఒరిగింది లేదని అనుకుంటున్నావేమో, కానీ ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు, ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం ఎవరు? ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి నీకు ఎవరు కారణము? ఒక్కసారి నువ్వు ఆలోచించితే మనము దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలోనికి వెళ్ళలేము. మనం దేవుని విడిచిపెట్టి పాపంలోనికి వెళ్ళలేము. మనం దేవుని విడిచిపెట్టేసి దేవుణ్ణి దూషించలేము ప్రియ జనాంగమా. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడు స్పష్టంగా. ఈ రోజు కన్నీరు కారుస్తున్నాడు. ఎందుకంటే ప్రభా వీరు తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమంటున్నాడు. ప్రతిసారి కూడా మనం చేసే ప్రతి పాపాన్ని కూడా దేవుడి దగ్గరికి, తన తండ్రి అయిన దేవుని దగ్గరికి ప్రాధేయపడుతున్నాడు. మన కొరకు ఆయన ప్రాధేయపడుతున్నాడు, విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఆయన మీద వెన్ను చూపు మీద పిడిగుద్దులు గుద్దితి మనము వెనక్కి పారిపోతున్నాము. దేవుని వాక్యాన్ని వినక, ఆయన చెప్పిన మార్గములో నడవలేక ముళ్ళ బాటలా గుచ్చుకుంటున్నాయి. ఆయన నడిసే దారి ముళ్ళ బాటలో ఉంది. అదే స్థితిలో మనము కూడా నడవాలంటే, పరలోక రాజ్యానికి ఇరుకు మార్గములో వెళ్ళాలంటే, అమ్మో నాకు ఇరుకు మార్గం కంటా నేను వెళ్ళను, లోకము నాకు ఎంత అందముగా ఉంది, లోకం ఎంత విశాలముగా ఉంది, చూడండి ప్రకృతి ఎంత హాయిగా ఉంది, నేను అక్కడే జీవిస్తాను, అక్కడే నేను బ్రతుకుతాను, అక్కడే నేను హ్యాపీగా ఉంటాను, నా భర్త నాకు అవసరం లేదు, నా పిల్లలు నాకు అవసరం లేదు అని వెళ్ళిపోయింది. ఉప్పు స్తంభముగా మారింది. అదే స్థితిలో నీవు ఉన్నావా? అదే పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ సహోదరా. వద్దు, నీ మనసు మార్చుకో, నీ బాట మార్చుకో, నీ భావం మార్చుకో, నీ ఆలోచన మార్చుకో. దేవుణ్ణి వాక్యాన్ని నువ్వు విధేయత చూపించి దేవుడి దగ్గర మోకరించు, కన్నీరు కార్చు, ప్రార్థించు. అబ్రహాము భార్య మాట, అబ్రహాము చెప్పిన మాట విని సారా లోబడింది, ఇస్సాకును కనింది, ఆశీర్వదించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే భార్య ఎప్పుడైనా సరే భర్త మాటల వినినట్లయితే ఆశీర్వదించబడతారు. సంఘములు ఆశీర్వదించబడతారు, ఇంటిలో ఆశీర్వదించబడతారు, వారు చేసే వ్యాపారంలో ఆశీర్వదించబడతారు, వారు నడిచే మార్గంలో ఆశీర్వదించబడతారు, వారి కుటుంబంలో ఆశీర్వదించబడతారు. మనం ఎప్పుడైతే భర్త మాట వినక లోకం వైపు వెళ్ళిపోయామో, లోకమే కావాలని లోతు భార్య వలె మనం ఎప్పుడైతే వెళ్ళిపోయామో ఉప్పు స్తంభముగాను మారుతాము. ఇప్పటికి కూడా అదే ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అంటున్నాడు, నువ్వు వెనక్కి చూడకు, ముందుకే నడుచు. ఎందుకంటే గమ్యం చేరాలంటే అంటే ఎత్తైన శిఖరాన్ని ఎక్కాలంటే, తాడు పట్టుకొని పైకి ఎక్కాలంటే సగము దూరం ఎక్కి కిందకి చూసేసరికి భయం వేస్తుంది. ఇంత భయం, ఇంత దూరాన్ని నేను ఎక్కానా, ఇంత లోతు పైకి వచ్చానా అనేసి కళ్ళు తిరిగి మనము కింద జారి పడతాం. ప్రియ జనాంగమా, ఆ విధంగా కాదు. పైకి మనం ఒకే ఆలోచనతో మన గమ్యం చేరుకోవాలనే ఆలోచనతో మనం పైకి నడుస్తూ ఉంటే కింద చూపు చూడకుండా, కింద ఏం జరుగుతుందో మనకు తెలియకుండా, వెనక మనకు ఏం జరుగుతుందో మనకు అనవసరం అనుకుంటే, మన పాపం మనకు అనవసరం అనుకుంటే పరిగెడతా ఉంది. మనం ఎక్కడికి చేరుకుంటాం? గమ్యానికి చేరుకుంటాము. సేమ్ పులి లేడీ వెనకాతల పరిగెడతా ఉంటుంది. పరిగెట్టినప్పుడు లేడీ పులి కన్నా ఎక్కువ దూరము, ఎక్కువ శక్తి గలది, ఎక్కువ దూరం పరిగెట్టగలదు. కానీ లేడీ ఎందుకండి పులి చేతిలో నోటికి అందుకుంటుంది? పులి ఎందుకు దాన్ని వేటాడి వేటాడి దాన్ని పట్టుకొని దాన్ని దాన్ని చంపి తింటుంది? ఒక్కసారిగా ఆలోచించండి. ఈ ఒక చిన్న కథ. మనము పులి పరిగెడుతుంది, పులి కన్నా వేగముగా పరిగెట్టగలదు లేడీ. కానీ లేడీ అంత వేగంగా పరిగెట్టగలిగిన లేడీ పులికి చేతిలో ఎందుకు చిక్కింది? ఒక్కసారి మనం ఆలోచించాలి. పులి ఎంత దూరం పరిగెడుతుందంటే దాన్ని చేరుకోవాలి, దాన్ని తినాలి, నా ఆహారము అది ఆహారం వెళ్ళిపోతుందని చెప్పేసి పులి ఒకే దీక్షతో పరిగెడుతుంది. కానీ లేడీ ఏం చేస్తుందంట, తన వేగాన్ని పరిగెడుతూ పులి వెనకతల వస్తుందా లేదా, పులి వెనక్కి వస్తుందా లేదని కంటి చూపి వెనక్కి ఒక వారకంట వెనక్కి వేసేటప్పటికి వేగము వేగము తగ్గుతూ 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 పులి చేతికి దొరుకుతుంది. ఒక్కసారి ఏమవుతుందంటే పులికి ఆహారం అయిపోతుంది. ప్రియ జనాంగమా, ఈ రోజు లోకములో మనము చూసుకున్నట్లయితే మన గమ్యం ఎక్కడికి వెళ్ళాలి, మన గమ్యం ఏ స్థితిలో ఉండాలి, మన పరలోక రాజ్యములోనికి వెళ్ళాలా, ప్రభువుని బిడ్డలుగా ఉండాలా, పాపములోనికి మనము ఉండాలా? ఒక్కసారి మనం ఆలోచించుకుని దేవుని వైపు మనము చూసినట్లయితే, దేవుని వైపు మనం నడిచినట్లయితే, మీలో ఒకవేళ మనము లోతు భార్య ఒక జీవితము మీకైనను నాకైనను ఒకవేళ ఉన్నట్లయితే ఇప్పుడే మనం మార్చుకుందాం. దేవుని దగ్గర మోకరిద్దాం. దేవుని సన్నిధిలో కాళ్ళు మనం మోకాలిద్దాం, కన్నీరు కారుద్దాం. ప్రియ జనాంగమా, ఈరోజు నాతో మీరు మాట్లాడారు ప్రభా. లోతు భార్య ఆలోచనలు, తలంపులు ఒకవేళ నాలో ఉన్నట్లయితే నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభా. అవును తండ్రి, ఈరోజు నన్ను క్షమించండి. నా దోషములను బట్టి ఒకవేళ లోకం వైపు తిరిగే ఆలోచనలు నాకు ఉన్నాయా? భర్తకు, కుటుంబానికి, బిడ్డలకు నేను విధేయత చూపించకుండా వ్యతిరేకంగా ఒకవేళ తిరుగుతున్నానా? ఒకవేళ ఆలోచనలను తీసివేయండి. ఒకవేళ భర్త భార్యకు ప్రభు నాయన, బిడ్డలకు, లోకానికి వేరుగా బ్రతుకుతున్నాడా? ఆ ఆశల నుంచి ప్రభు నాయన దూరపరచండి. భర్త భార్యకు, భార్యకు భర్తకు లోబడి జీవించమన్నావు. భర్త దేవుని శిరస్సు అన్నావు ప్రభు. భార్యకి భర్త దేవుడే అయినప్పుడు దేవునికి విధేయత చూపించే భర్తకి లోబడే భార్యగాను, అబ్రహాము భార్య సారా ఆశీర్వదించబడినట్లు ఇవో నాయన వాక్యం వినిచిన ప్రతి బిడ్డను, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నాతో మాట్లాడినందుకు వందనాలు. ఒకవేళ నాలో ఉన్న దోషములను ప్రభువా నాయన నాతో మాట్లాడేవేమో, అట్టి విధంగా మీరు నాకు సహాయం చేసి, ఇగో ప్రభు నీ కృపా కనికరము మా పట్లను, మా సంఘము పట్ల, వినుచున్న ప్రతి బిడ్డల పట్ల మీరు ఉండమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఒకవేళ మార్పు కలిగిన జీవితం ఎవరికైతే లేదో వారందరికీ దయచేయమని నజరేయుడైన యేసు పుణ్యనామం పేట వినముగా అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord అండి. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.